సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. అద్భుతమైన జవాబులు.
ప్రపంచంలో ఏది పదునైనది?
చాలామంది కత్తి అని చెప్పారు. కాదు, మనిషి నాలుక. ఎందుకంటే ఆ నాలుకతో మనుషులు ఇతరుల మనసును, వారి నమ్మకాలను వమ్ము చేస్తారు. నాలుక మంచి చేస్తుంది, చెడు చేస్తుంది. అందువలన నాలుకను అదుపులో పెట్టుకోవాలి.
మనకు అత్యంత దూరంలో ఉన్నది ఏమిటి?
చాలామంది చంద్రుడు, సూర్యుడు, గ్రహాలు అన్నారు. మనకు అత్యంత దూరంలో ఉన్నది గడిచిపోయిన కాలం. ఎంత ప్రయత్నించినా ఆ కాలాన్ని తీసుకురాలేము, ఆ కాలంలోకి వెళ్ళలేము. అందుకే ఉన్న ఈ సమయాన్ని మంచి పనులతో సద్వినియోగం చేసుకోవాలి. ఎంత డబ్బు ఉన్నా కూడా మనం గడిచిన కాలంలోకి వెళ్ళలేము.
ప్రపంచంలో అత్యంత పెద్దది ఏది?
చాలామంది పర్వతం, సూర్యుడు, భూమి ఇలా ఎన్నో అన్నారు. ప్రపంచంలో పెద్దది మన పాపమే. తెలిసి కొంత, తెలియక కొంత ఆర్జిస్తాము.
ప్రపంచంలో కఠినంగా బరువుగా ఉండేది ఏది?
చాలామంది వజ్రము, ఇనుము, ఏనుగు అని చెప్పారు. కఠినమైనది మాట ఇవ్వటం. మాట ఇవ్వటం తేలికే, కానీ నిలబెట్టుకోవటమే కష్టం. అనవసరంగా మాట ఇవ్వకూడదు, ఇస్తే జవదాటకూడదు.
ప్రపంచంలో తేలికైనదేది?
చాలామంది దూది, గాలి, ఆకులు అని చెప్పారు. ప్రపంచంలో తేలికైనది ఒకరిని చూసి వ్యంగ్యంగా మాట్లాడటం.
మనకు దగ్గరగా ఉన్నది ఏది?
చాలామంది తల్లిదండ్రులు, స్నేహితులు, బంధువులు అని చెప్పారు. మనకు దగ్గరగా ఉండేది మన చావు. అందరూ దూరమైనా కూడా ఎప్పుడో ఒకప్పుడు చావు ఖచ్చితంగా వస్తుంది. ఎప్పుడు వస్తుందో తెలియదు. అది పుట్టుకతోనే మన వెంట వచ్చింది. అది వచ్చేలోపే జీవితాన్ని చక్కదిద్దుకోవాలి.
ప్రపంచంలో సులువైనదేది?
చాలామంది తినటము, పండుకోవటం, తాగటం, తిరగటం అన్నారు. ప్రపంచంలో సులువైనది మరొకరి మనసును విరిచేయటం. ఇంతకంటే సులువైనది ఏదీ లేదు. అందువలన ఇతరుల మనసును కలుషితం చేయవద్దు, చక్కదిద్దాలి.